Hello friends, welcome back to our channel. United Arab ఎమిరేట్స్లో హిందూ ఆలయం కొన్నాళ్ల క్రితం దాకా అసాధ్యమైన ఊహగా ఉన్న ఆ ఆలోచన ఇప్పుడు సాకారమైంది. యుఏఈ రాజధాని అబుదాబిలో ఏకంగా ఇరవై ఏడు ఎకరాల్లో సువిశాలమైన ఆలయం సర్వాంగ సుందరంగా రూపుదిద్దింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ ఆలయం ప్రారంభమైంది. అదే బోచసన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ సంస్థ మందిరం. యుఏఈలోనే కాకుండా మొత్తం మిడిల్ ఈస్ట్లో దాదాపు పూర్తి హిందూ సంప్రదాయ రీతుల్లో నిర్మితమైన తొలి రాతి ఆలయం ఇదే. భారత్తో యుఏఈ పటిష్ట బంధానికే కాకుండా ఆ దేశ మత సామరస్యానికి కూడా ప్రతీకగా ఈ మందిరం ఉండనుంది. బాప్స్ ఆలయం ప్రత్యేకతలు అన్నీ ఇన్ని కావు. దాదాపు ముప్పై లక్షల దాకా భారతీయులున్న యుఏఈలో ఆలయాలు లేకపోలేదు. దుబాయ్ ఇప్పటికే రెండు హిందూ దేవాలయాలు, ఒక సిక్కు గురుద్వారా ఉన్నాయి. అయితే అవి చూసేందుకు విల్లాల మాదిరిగా ఉంటాయి. యుఏఈ మొత్తంలో పూర్తి హిందూ శైలిలో రూపొందిన తొలి ఆలయం ఇదే. దుబాయ్ అబుదాబి హైవే సమీపంలో ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మితమైంది. దీని నిర్మాణానికి ఏడు వందల కోట్లు ఖర్చయింది. మొత్తం నిర్మాణం బాప్స్ సంస్థ కనుసన్నల్లో జరిగింది. నూట ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు వందల అరవై రెండు అడుగుల పొడవు, నూట ఎనభై అడుగుల వెడల్పుతో మొత్తం యాభై ఐదు వేల చదరపు మీటర్ల వైశాల్యంలో ఆలయం రూపుదిద్దుకుంది. దీని నిర్మాణానికి దాదాపు మూడున్నరేళ్లు పట్టింది. రాజస్థాన్, గుజరాత్కు చెందిన రెండు వేల మందికి పైగా కార్మికులు, నిపుణులు మూడేళ్ల పాటు శ్రమించి నాలుగు వందల రెండు తెల్లని పాలరాతి స్తంభాలను చెక్కారు. ఆలయ నిర్మాణంలో స్టీల్, కాంక్రీట్, సిమెంట్ ఏ మాత్రం వాడలేదు. అయోధ్య రామాలయం మాదిరిగానే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో రాళ్ల వరుసలను నేర్పుగా పరస్పరం కలుపుతూ పోయారు. ఆలయం నిర్మాణంలో ఉపయోగించిన పాలరాతి తదితరాలను పూర్తిగా రాజస్థాన్లోని భరత్పూర్ నుంచి, శిల్పాలను భిల్వారా నుంచి తెప్పించారు. లోపలి నిర్మాణాల్లో ఇటాలియన్ మార్బుల్ వాడారు. మందిర పునాదుల్లో వందకు పైగా సెన్సార్లను కూడా ఏర్పాటు చేయడం విశేషం. భూకంపాలతో పాటు ఉష్ణోగ్రత, ఒత్తిళ్లు తదితరాల్లో మార్పులను ఇవి ఎప్పటికప్పుడు పట్టిస్తాయి. వీటిని మొత్తం ఇరవై ఐదు వేల పైచిలుకు విడి భాగాలుగా భారత్లో నిపుణులైన పనివాళ్లతో తయారు చేయించి యుఏఈలో జోడించిన విశేషం. ఆలయ కాంప్లెక్స్లో ప్రార్థనా మందిరం, సందర్శకుల కేంద్రం, థీమాటిక్ గార్డెన్లు, గ్రంథాలయం, గ్యాలరీ, ఎగ్జిబిషన్ సెంటర్లు, ఏకంగా ఐదు వేల మంది పట్టే రెండు కమ్యూనిటీ హాళ్లతో పాటు ప్రత్యేకించి పిల్లల కోసం ఆట స్థలాన్ని కూడా కేటాయించారు. ఇదిలా ఉంటే తన వ్యక్తిగత భద్రతపై Saudi Arabia crown prince Mohammed bin Salman ఆందోళన వ్యక్తం చేశారు. తనను హత్య చేస్తారేమోనని వణికిపోతున్నారు. యువరాజు ఆందోళన నేపథ్యంలో సౌదీ అరేబియా రాజకీయ స్థిరత్వంపై ఆందోళన వ్యక్తమవుతోంది. అమెరికా చట్టసభ్యులతో చర్చల సందర్భంగా తన హత్యపై ఆయన ఆందోళన వ్యక్తం చేసినట్లు అమెరికన్ వెబ్సైట్ పొలిటికో పేర్కొంది. పొలిటికో కథనం ప్రకారం ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం తన ప్రాణాల మీదకు తెస్తోందని అమెరికా చట్టసభ్యుల వద్ద మొహమ్మద్ బిన్ సల్మాన్ ఆందోళన వ్యక్తం చేశారు. సౌదీ అరేబియా ఇజ్రాయెల్ మధ్య సంబంధాలను సాధారణీకరించే ఒప్పందం చేసుకోవడం ద్వారా తన ప్రాణాలను పణంగా పెట్టినట్లు ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం చేసుకుని హత్యకు గురైన ఈజిప్ట్ నేత అన్వర్ సాదత్ను ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.